హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. నేను ఈరోజు మీకు పెరుగు వడ చేసి చూపించబోతున్నాను. దానికి ముందుగా ఒక టూ అవర్స్ ముందు మినపప్పును నానబెట్టుకోవాలా. హాఫ్ లీటరు పెరుగు, చిన్న అల్లం ముక్క, చిన్న కొబ్బరి ముక్క, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు కలిపి మిక్సీకి వేసుకోవాలండి. కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు మిక్సీకి. నేను తాలింపులో వేస్తాను ఇది. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసుకుందాము. మినపప్పుని ఇలా మిక్సీలో వేసుకొని రెడీ చేసుకోవాలండి. కొబ్బరి, అల్లం, జీలకర్ర ఈ మూడు మిక్సీకి ఇలా రెడీ చేసుకోవాలా. ఇప్పుడు పెరుగులో ఎట్లా మిక్స్ చేయాలో చూపిస్తాను. హాఫ్ లీటర్ పెరుగు ఫస్ట్ వేసుకోవాలండి దీంట్లో. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఇంకొంచెం నీళ్ళైనా పోసుకోండి, పర్వాలేదు. తర్వాత ఈ మిక్సీకి వేసుకున్న దీన్ని కూడా దీంట్లో కలుపుకోవడమే. ఇలా అన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకోవాలా. కొంచెం నీళ్ళు ఎక్కువైనా పర్వాలేదు, వడలు లాగేస్తాయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వడలు చేసుకొని వడలు దీంట్లో వేసుకోవడమేనండి. తర్వాత తాలింపు పెట్టుకోవాలా. లాస్ట్లో తాలింపు పెట్టుకుందాము. కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలా. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకోవాలండి. నూనె బాగా కాగిందండి. నూనె బాగా కాగిన తర్వాత ఒక్కొక్క వడ చేసుకొని ఇలా వేసుకోవడమే. ఇలా వేగిన వడల్ని పక్కన మనం కల మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగులో ఇలా వేసేసుకోవడమేనండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలండి దీనికి. ఇది వన్ అవర్ పడుతుంది నానడానికి. ఈ నీళ్ళు అసలు కనిపించవు. తర్వాత తాలింపుకి కొంచెం నూనె వేసుకొని ఈ ఆవాల గింజలన్నీ వేసుకొని వేసుకోవాలండి.
వడలకి రుబ్బుకునేటప్పుడు వడపిండిలో నీళ్లు పోయకుండా రుబ్బుకోండి, లేకపోతే వడలు రావు. నీళ్ళు పోసారంటే వడలు అసలు రావండి. ఇలాగ పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఈ వేగిన ఈ తాలింపుని దీంట్లో ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని టూ అవర్స్ పక్కన పెట్టేసేయాలండి. ఇంతే అండి పెరుగు వడ. నచ్చితే like చేయండి, share చేయండి, subscribe చేయండి. Thank you.